హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనము టమాటో రేట్లు తగ్గిపోయేదానికి తగ్గిండేదానికి రీజన్ ఏమని చూస్తే గనక మెయిన్ గా ఒక నాలుగైదు పాయింట్లు ఉంటాయి మనకు తెలిసిన మాత్రం. ఫస్ట్ పాయింట్ ఏమంటే క్వాలిటీలు తగ్గింది. దీనికి క్వాలిటీ తగ్గిండేదానికి మెయిన్ గా ఇక్కడ ఏం ప్రాబ్లం అవుతుందంటే లోడింగ్ ప్రాబ్లం. లోడింగ్ ప్రాబ్లం ఎట్లా అంటే గన మీరు గమనించండి, నార్త్ స్టేట్లో ఉత్తర భారతదేశంలో మధ్యప్రదేశ్ ఇంకా రాజస్థాన్ ఇంకా పంజాబ్, హర్యానా, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ ఈ ఐదారు రాష్ట్రాల్లో టెంపరేచర్ మీరు గమనిస్తే కనుక నలభై ఇంకా నలభై ఐదు, నలభై ఆరు, నలభై ఏడు టెంపరేచర్ ఈ ఐదారు రాష్ట్రాల్లో ఉంది. ఎప్పుడైతే టెంపరేచర్ ఎక్కువగా ఉందో మన దగ్గర నాలుగైదు రోజులకు ముందర లైట్గా వర్షాలు పడింది కాబట్టి ఈ వర్షాలు కొద్దిగా క్వాలిటీలో తగ్గింది. ఈ క్వాలిటీలు కొద్దిగా తగ్గిండే కాయలు లోడింగ్ చేసినామంటే అక్కడికి పోయేసరికి అక్కడ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఇక్కడ కొద్దిగా క్వాలిటీలు తగ్గింది, అక్కడ ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అక్కడికి పోయేదానికి ఏమవుతుందంటే ఇరవై ఐదు కేజీల బాక్స్లో ఒక రెండు నుండి మూడు కేజీలు అనేది డ్యామేజ్ అనేది వస్తూ ఉందండి. ముందర మీరు నాలుగైదు రోజులకు ముందర లోడింగ్ చేసినప్పుడు అక్కడ ఢిల్లీ మార్కెట్ కావచ్చు, ఇతర మార్కెట్లు కావచ్చు, వెయ్యి రూపాయల నుండి వెయ్యిన్ని మూడు వందలు, వెయ్యిన్ని నాలుగు వందల రూపాయలు కూడా అమ్మేశా. వర్షాలు పడిన తర్వాత వీళ్ళు ఇక్కడి ఇంకా లోడింగ్ చేస్తే కన్నా అక్కడికి పోయేదానికి రెండు ఇంకా మూడు కేజీలు అనేది డ్యామేజ్ జరిగింది. అక్కడ కొద్దిగా వాళ్లకు ఒక్కొక్క లారీ పైన దాదాపుగా యాభై ఇంకా ఒక లక్ష రూపాయల నష్టం అనేది వచ్చిందండి. దీనివల్ల లోడింగ్ అనేది కొద్దిగా ఐదు లోడ్లు వేసే దగ్గర ఒక నాలుగు లోడ్లు, మూడు లోడ్లు వేసే దగ్గర ఒక రెండు లోడ్లు, అంటే ఒక లారీ రెండు లారీలు తగ్గించినారండి. ఇది కూడా ఒక రీజన్. నెక్స్ట్ రీజన్ ఏమంటే ఈ నడమ అంటే ఒక నాలుగైదు రోజుల నుండి స్టాక్ అనేది పెరిగిపోయింది. దీనికి మెయిన్ రీజన్ ఏమి స్టాక్ పెరిగేదానికంటే మీరు గమనించండి, రేట్లు ఎప్పుడైతే పెరిగినో అప్పుడేమైందంటే దాదాపుగా వదిలేసిండే తోటలో ఉండే కాయలంతాను మార్కెట్లకు అనేది వచ్చింది. రీజన్ ఏమంటే ఇక్కడ నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు కాయలు పోతా ఉంటే ఈ వదిలేసిన కాయలు కూడా వంద, వంద యాభై, రెండు వందలు పోతుందనేసి రైతులంతాను ఈ క్వాలిటీ లేనటువంటి వదిలేసిన కాయలంతా మార్కెట్లకి ఎక్కువగా తీసుకువస్తా ఉండారండి. అందువల్ల ఇప్పుడు మార్కెట్లకు క్వాలిటీలు తక్కువ ఉండేటువంటి కాయలు అనేది ముప్పై ఇంకా నలభై పర్సెంట్ వరకు ఎక్కువగా వస్తూ ఉన్నాయండి. ఈ రోజు నిన్న మీరు గమనిస్తే కనుక కోలార్ మార్కెట్లో ఎక్కువగా నో సేల్స్ కూడా పడి ఉన్నాయండి. ఎందుకంటే ఈ వదిలేసిన కాయలు అవి ఇవి నీళ్లు కారే కాయలు ఎక్కువగా మార్కెట్లకు వస్తాయి కాబట్టి రేట్లు అనేది కొద్దిగా వాటి వల్ల డౌన్ అయిందండి. నెక్స్ట్ రీజన్ ఏమంటే రెండు రోజుల క్రితము గుజరాత్లోని అహ్మదాబాద్లో విమానం ఒకటి క్రష్ అయినండి, అంటే పడిపోయింది కాబట్టి అక్కడ అంటే అహ్మదాబాద్ మార్కెట్ రెండు రోజుల నుండి లేదండి. గుజరాత్ లోడింగ్ అనేది తగ్గింది. గుజరాత్లో అహ్మదాబాద్లో రెండు రోజులు ఇంకా మార్కెట్ లేదు కాబట్టి అక్కడికి పోయే లోడ్లో తగ్గింది కాబట్టి మన దగ్గర లోడింగ్లు అనేది చేయలే, దానివల్ల కూడా రేట్ అనేది తగ్గిందండి. నెక్స్ట్ రీజన్ ఏమంటే కనుక ఈ శనివారం, ఈరోజు శనివారం కాబట్టి తమిళనాడు, కేరళ మార్కెట్లు అనేది కొన్ని మార్కెట్లు బంద్ కాబట్టి వాటి యొక్క ప్రభావం కూడా ఈరోజు మార్కెట్ల పైన పడింది, దానివల్ల కూడా రేట్ అనేది తగ్గింది. నెక్స్ట్ ఏమంటే హైదరాబాదు మరియు పూణే, ముంబై ఇక్కడ వర్షాలు అనేది ఎక్కువగా పడుతూ ఉన్నాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో మార్కెట్లో సేల్స్ అనేది చాలా వరకు తక్కువగా ఉందండి. అందువల్ల మన దగ్గర ఇంకా లోడింగ్ అనేది తక్కువగా జరుగుతూ ఉంది కాబట్టి రేట్ అనేది తగ్గిందండి. ఈ విధంగా అనుకుంటాను నేను. ఈ విధంగా నాలుగైదు రోజులతో పోస్తే ఈ రోజు నిన్న రెండు రోజుల నుండి రేట్ అనేది తక్కువగా పోయింది అనుకుంటాను. కానీ అంగల్ మార్కెట్లో లాస్ట్లో రేట్ అనేది పెరిగిందండి. ఆరు వందల నుండి ఆరు వందల నలభై రూపాయల వరకు పోయినట్లు మనకు సమాచారం అనేది ఉంది. ఆ రేట్ ఎంత పోయిందో మీరే అడిగి తెలుసుకోండా. ఇదండి రేట్లు తగ్గిపోయేదానికి నాకు తెలిసినటువంటి కొన్ని రీజన్స్, కారణాలు. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.